హాయ్, అందరికీ నమస్కారం. prayagraaj వెళ్తే ఈ ఇరవై రెండు ప్రదేశాలు అస్సలు మిస్ అవ్వకండి. prayagraaj అనేది ఆధ్యాత్మికంగా అత్యంత విశిష్టమైన స్థలం. దీంతో పాటు ఎన్నో వారసత్వ కట్టడాలు, నేచర్ బ్యూటీ వంటి ఎన్నో కారణాల వల్ల prayagraaj మంచి ట్రావెల్ డెస్టినేషన్గా మారింది. భారతదేశంలోని కొన్ని నగరాల్లో భారతీయత కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అలాంటి నగరమే prayagraaj. ఉత్తరప్రదేశ్లోని ఈ నగరాన్ని అలహాబాద్ అని ఒకప్పుడు పిలిచేవారు. కుంభమేళా సందర్భంగా చాలామంది prayagraaj వెళ్లనున్నారు. అలాంటి ప్రయాణికుల కోసం ఇరవై రెండు సందర్శనీయ స్థలాలు. అందులో మొదటిది త్రివేణి సంగమం. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం జరుగుతుంది. గంగా, యమునా, సరస్వతి నదులు కలిసే ఈ ప్రాంతాన్ని జీవితంలో ఒక్కసారి అయినా సందర్శించాలి అనుకుంటారు భక్తులు. మరీ ముఖ్యంగా కుంభమేళా సమయంలో ఈ ప్రాంత వైభవం గురించి మాటల్లో వర్ణించలేము. హిందూ మతంలోని పవిత్ర సాంప్రదాయాలు, ఆచారాలకు ఈ ప్రాంతం పుట్టినిల్లు. ఉదయం సమయంలో గంగా నదిలో స్నానం ఆచరించడానికి చాలామంది వెళ్తుంటారు. రెండవ ప్రదేశం అలహాబాద్ కోట. పదహారవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అక్బర్ ఈ కోటను కట్టించాడు. మొఘల్ శిల్ప కళాశైలిని ఈ కోటలో మనం చూడవచ్చు. ఈ కోటకు ప్రాంగణంలో పాతాల్పురి ఆలయం, అక్షయావత్ అనే పవిత్ర వృక్షం ఉంటాయి. మూడవది ఇస్కాన్ ఆలయం. ప్రయాగ్రాజ్లో ఉన్న ఇస్కాన్ ఆలయం శ్రీకృష్ణుడి భక్తులతో నిత్యం కిటకిటలాడుతుంది. ఇక్కడ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరుగుతాయి. ఈ ఆలయ ప్రాంగణంలో అందమైన గార్డెన్, గెస్ట్ హౌస్, పలు షాప్స్ కూడా ఉన్నాయి. నాలుగవది ఆలోపీదేవి ఆలయం. ఆలోపీదేవి ఆలయంలో విగ్రహం ఉండదు. ఇక్కడ ఒక రథానికి పూజలు చేస్తారు. నవరాత్రి సమయంలో ఇక్కడికి దూరం దూరం నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఐదవది కొత్త యమునా బ్రిడ్జి. యమునా నదిపై ఉన్న కేబుల్ బ్రిడ్జి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడి నుంచి యమునా నది చాలా అందంగా కనిపిస్తుంది. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో బ్రిడ్జిపై నడిస్తే థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. మంచి ఫోటోగ్రఫీ చేసే స్పాట్ కూడా ఇదే. ఆరవది లలితాదేవి ఆలయం. యమునా నదీ తీరంలో కొలువై ఉన్న అందమైన దేవాలయాల్లో లలితాదేవి ఆలయం కూడా ఒకటి. పండుగల సమయంలో ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఏడవది అక్షయవట్. ఇది ఒక అంజీర్ చెట్టు, వటవృక్షం. అలహాబాద్ కోట ప్రాంగణంలో ఉండే ఈ వృక్షాన్ని చూసే అవకాశం కేవలం కుంభమేళా సమయంలో, అది కూడా ఒక్కరోజు మాత్రమే లభిస్తుంది. ఎనిమిదవది బడే హనుమాన్ ఆలయం. ఇక్కడ ఆంజనేయుడు భూమి లోపలి భాగంలో శయనించిన భంగిమలో ఉంటారు. ఈ ఆలయం హనుమాన్ జయంతి, రామనవమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. అశోకుడి కాలంలో వెలసిన అసలైన అశోక పిల్లర్ అనేది ఒక ఏక శిలారాయితో నిర్మించిన ఒక నిలువురాయి. ఇది అలహాబాద్ కోటకు చేరువలో ఉంటుంది. ఇలాంటి రాళ్ళు మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నాయి. కొన్ని ఇప్పటికీ నిలబడి ఉండగా కొన్ని నేలకు ఒరిగాయి. పదవది నందన్ కానన్ వాటర్ రిట్రీట్. prayagraaj నుంచి కాస్త దూరంలో ఉంటుంది. ఈ వాటర్ పార్కులో రైడ్స్తో పాటు ఇతర యాక్టివిటీస్ చేయవచ్చు. కుటుంబంతో కలిసి వెళ్ళి ఎంజాయ్ చేయగలిగే స్పాట్ ఇది. పదకొండవది కుంభమేళా టెంట్ సిటీ. కుంభమేళాకు విచ్చేసే భక్తుల కోసం వేలాది సంఖ్యలో టెంటులతో ఒక మినీ నగరాన్ని నిర్మించారు. ఈ టెంట్స్లో సకల సౌకర్యాలు ఉంటాయి. దగ్గరలో భోజనం చేసేందుకు స్టాల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. పన్నెండవది మంగళ్ ధామ్. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేసిన అందమైన ఆలయం. మంగళధామ్ ఆలయం శిల్ప కళావైభవానికి కేంద్రం. కృష్ణాష్టమి సందర్భంగా ఈ ఆలయం ప్రత్యేకంగా ముస్తాబై భక్తులకు కనువిందు చేస్తుంది. పదమూడవది నైనీదేవి ఆలయం. యమునా తీరంలో ఉన్న ఈ ఆలయం నైనాదేవి అమ్మవారికి అంకితమైన ఆలయం. కుంభమేళా సమయంలో ఇక్కడికి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆలయం లోపలికి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. పద్నాలుగవది శంకర విమాన మండపం. మహాశివుడికి అంకితమైన అత్యంత పవిత్రమైన ఆలయం ఇది. ఈ ఆలయ నిర్మాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆలయ పరిసరాలు అందంగా ఉంటాయి. చాలామంది ఇక్కడికి వచ్చి ధ్యానం, ఆధ్యాత్మిక సాధనలు చేస్తూ ఉంటారు. పదిహేనవది సరస్వతి ఘాట్. సరస్వతి ఘాట్ చాలా అందంగా ఉంటుంది. అందమైన ఈ నదీ తీరంలో ప్రశాంతంగా కూర్చోవచ్చు. దీనికి తోడు ఇక్కడ చాలా తక్కువ మంది భక్తులు ఉంటారు. అయితే కుంభమేళా సమయంలో భక్తుల సంఖ్య తక్కువగా ఉంటుందని మాత్రం చెప్పలేం. పదహారవది చంద్రశేఖర్ ఆజాద్ పార్క్. దీనిని ఆల్ఫ్రెడ్ పార్క్ అని కూడా పిలుస్తూ ఉంటారు. కుంభమేళాలో ఉన్న హడావిడి నుంచి తప్పించుకోవడానికి కాసేపు మీరు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొని అమరులైన భగత్ సింగ్కు గురువైన చంద్రశేఖర్ ఆజాద్ విగ్రహాన్ని మీరిక్కడ చూడవచ్చు. పదిహేడవది పాతాల్పురి టెంపుల్. అలహాబాద్ కోట లోపల ఉన్న ఈ పురాతన ఆలయం శ్రీరాముడికి అంకితమైనది. యోగి ఋషి అయిన పతంజలి ధ్యానం చేసిన ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. చరిత్ర, ఆధ్యాత్మికత కలిసిన ఒక పవిత్ర ఆలయం ఇది. పద్దెనిమిదవది మన్ కామేశ్వర్ ఆలయం. మహాశివుడికి అంకితమైన మరో ఆలయం మన్ కామేశ్వర్ ఆలయం. మనసులో ఉన్న కోరికలు నెరవేర్చమని మహాశివుడిని వేడుకోవడానికి భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయం రాత్రి సమయంలో వైభవంగా కనిపిస్తుంది. పంతొమ్మిదవది దశాశ్వమేధ ఘాట్లో గంగాహారతి. నదీ తీరాల్లో గంగాహారతిని వీక్షించడం అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి. మరీ ముఖ్యంగా దశాశ్వమేధ ఘాట్లో హారతి అనేది భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఇరవైవది prayagraaj ప్లానెటేరియం. భారతదేశంలో ఉన్న అతిపెద్ద ప్లానెటేరియాల్లో ఇది కూడా ఒకటి. కుంభమేళాకు పిల్లలతో పాటు వస్తే ఇక్కడికి వెళ్లేందుకు ప్రయత్నించండి. ఇరవై ఒకటవది చిత్రకూట్ ధామ్. prayagraaj నుంచి కొద్ది దూరంలోనే ఉంటుంది చిత్రకూట్ ధామ్. రామాయణంతో ముడిపడి ఉన్న ఈ ప్రాంతం పర్యాటకులను తన అందం వైభవంతో కట్టిపడేస్తుంది. ఇరవై రెండవది prayagraajలో ఫుడ్. prayagraajలో సందర్శన స్థలాలే కాదు, రుచికరమైన ఫుడ్ ఐటమ్స్ కూడా లభిస్తాయి. ప్రయాన్ వంటకాలను రుచి చూడడానికి మీరు హీరా హల్వాయి, నేత్రా మూల్చంద్ అండ్ సన్స్ వంటి స్పాట్స్కి వెళ్ళవచ్చు. నార్త్ స్టైల్ ఫుడ్ మీకు ప్రతి చోట లభిస్తుంది. దక్షిణాది వంటకాలు ప్రతి చోట లభిస్తాయి. మహాకుంభమేళా సందర్భంగా prayagraajలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. వాటిలో పాల్గొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందవచ్చు. prayagraajకు పేరు ఎలా వచ్చింది? prayagraajకు ఆ పేరు ఎలా వచ్చిందంటే, పురాణ కాలంలో ప్రజాపతి బ్రహ్మ prayagraajలో అనేక యాగాలు చేశారట. కాబట్టి ఆ పేరు మీదుగానే ఈ ప్రయాగ అని పేరు వచ్చిందని తెలుస్తోంది. prayagraaj అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పేర్కొంటారు. prayagraaj అని పేరును పలికినంత మాత్రాన్నే సకల పాపాలు పటాపంచలవుతాయట. ఇక prayagraajలోని గంగా, యమున, సరస్వతీ నదుల సంగమ స్థానం కూడా కావడం విశేషం. పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం మోక్షదాయకమని అంటారు. ఇక్కడ పితృదేవతలకు కార్యాలు నిర్వహిస్తే వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. ఇక్కడ దాన ధర్మాలు చేసినా కూడా కోటి రెట్ల పుణ్యం లభిస్తుందట. ఎందరో చక్రవర్తులు prayagraajలోనే రాజ్యం సంపదలను దానం చేసి మోక్షం పొందారట. మహాకుంభమేళాకు కోట్ల మంది భక్తులు స్నానమాచరించేందుకు వెళుతున్నారు. ఇక్కడ తప్పక సందర్శించుకోవలసిన ప్రదేశాలు కొన్ని ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైనది అక్షయ వటవృక్షం. ఇది ఎప్పటికీ నాశనం కాదట, కల్పాంతం వరకు నిలిచి ఉంటుందట. అలాగే శంఖమాధవ, గదామాధవ, చక్రమాధవ అనే పద్నాలుగు మంది మాధవులు ఇక్కడ విరాజిల్లుతున్నారట. అలాగే ఆదిశంకర మండపం, దీనిని తప్పక దర్శించుకుంటే ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. శక్తిపీఠాల్లోనూ ఇదొకటి. సతీదేవి వేలు ఇక్కడ పడిపోయిందని నమ్మకం. ఈ శక్తిపీఠంలో అమ్మవారిని లలితాదేవిగా పూజిస్తారు. కేవలం పేరు పలికితే చాలు సకల పాపాలు నాశనమవుతాయట. కుంభమేళాలో రాజస్నానం అంటే ఏమిటి? ఏ సమయంలో ఇది చేయాలి? మహాకుంభమేళాలో భాగంగా రాజస్నానం చేయడం వలన అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయట. ముఖ్యంగా మౌని అమావాస్య రోజున మూడవ రాజస్నానం చేస్తే జన్మజన్మల పుణ్యం కూడా లభిస్తుందట. ఇదే రోజు దానాలు చేయడం కూడా చాలా మంచిది.
ఈ మహా కుంభమేళాను ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ మతపరమైన పండుగగా భావిస్తారు. అందుకే ఈ సమయంలో అఘోరులతో పాటు సాధువులు, భక్తజనాలు భారీ ఎత్తున తరలి వస్తారు. ఈ మహాకుంభమేళా సమయంలో భక్తులంతా ఒక్కటే గంగమ్మ ఒడిలో ప్రత్యేకమైన స్నానాలు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. ఇదండి ఈ విషయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.